మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమహర్నాథ్ మార్కెటింగ్ అనే సందులోకి ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేయండి. అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుని, మాది హోల్సేల్ షాప్ కాబట్టి. లేదా ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడ ఉన్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. మాకు ఇక్కడ ఇంకా 3 shops, wholesale shops, Siri textiles, pant shirt షాపులు మేడం. అవన్నీ కూడా cloth material, gents wear madam అదంతా కూడా.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు అంతా కూడా స్పెషల్ ఆఫర్స్, అది కూడా ఈ సమ్మర్ కి తగ్గట్టు ప్యూర్ కాటన్ ఐటమ్స్ తోనే చూపిస్తున్నాం మేడం.
ఓకే, ఈ రోజు మన వీడియో అంతా ప్యూర్ కాటనే వస్తుందా?
ఇదిగోండి ప్యూర్ కాటన్, అది కూడా సమ్మర్స్. ఇప్పుడంతా కూడా ఉష్ణోగ్రతలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి.
అవును, ఈసారి బాగా ఉంటాయంట.
ఇప్పుడు నుండే స్టార్ట్ అయిపోయినాయి ఎండలు అవన్నీ కూడా. దానికి తగ్గట్టుగానే మనం కాటన్ వెరైటీస్ తోనే ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాము.
ఓకే,
ఇదే మేడం, ఇది వచ్చేసి కాటన్ చీరా జాకెట్ విత్ జరీ డిజైన్స్ మేడం ఇదంతా కూడా. ఇది చూడండి, శారీ ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో మొత్తం కూడా మీకు.
బాగుందండి. ఇది టన్ పట్టి అంటారు కదా అవా?
అవును మేడం, దాంట్లో ఇది వేరే కొత్త స్పెషల్ ఐటమ్ మేడం ఇదంతా కూడా.
ఓహో,
ఎప్పుడు వచ్చే 10 పట్టి టైప్ కాకుండానే మీకు అంతా కూడా ఈ స్పెషల్ వెరైటీ వస్తుంది కాటన్ లోనే. ఇదే మేడం, మీకు మొత్తం డీటెయిల్ అంతా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి,
ఓకే, ఈ పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు మేడం శారీకి. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి. ఇదంతా కూడా ఓన్లీ స్ట్రైప్ వీవింగ్ కాదండి, మొత్తం చెక్ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇలా చెక్ బాక్స్ వీవింగ్ వస్తుంది ఇదంతా కూడా.
ఓకే, ఆహాహా, 10 పట్టి అంటే ఒక స్ట్రైటే వస్తుంది కదా.
ఓన్లీ స్ట్రైప్ వస్తుంది. నెక్స్ట్ ఇది కింద బార్డర్ కూడా చూసారా, మొత్తం కూడా మోన్లేస డిజైన్ టైప్ వస్తుంది మేడం అదంతా కూడా.
అవును అవును. ఓకే
నెక్స్ట్ ఈ శారీస్ అన్నిటికీ కూడా మల్టీ కలర్ డిజైన్స్ వస్తాయి మేడం వీటిలో అంతా.
ఓకే, ఇట్లా కలర్స్ అన్ని కూడా కలిసి వస్తున్నాయి కదా.
అవును మేడం, ఇవన్నీ కూడా ఒక 3-4 కలర్స్ కాంబినేషన్ తో కలిపి వస్తాయి ఇవన్నీ కూడా.
అవును.
ఇదని చూడండి, మళ్ళా వీటిలో కూడా మీకు స్పెషల్ వెరైటీ ఏంటంటే శారీ మధ్యలో అంతా కూడా ఇదిగోండి మేడం, ఇదంతా ఒక డిజైన్, నెక్స్ట్ ఇదంతా ఒక డిజైన్ ప్లస్ బుటా డిజైన్ వస్తుంది వీటిలో.
బాగుందండి శారీ. ఓకే ఓకే, అవును.
ఇది స్పెషల్ వెరైటీ మేడం ఇదంతా ఈ శారీస్ కి కొత్త మోడల్ ఇది.
ఎంత అండి కాస్ట్? ఎంత అండి? బ్లౌజ్ వస్తుందా?
విత్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదంతా కూడా ప్రెసెంట్ ఉన్న మార్కెట్ రేట్ అయితే కనుక 650 రూపీస్ శారీ మేడం ఇది.
ఓకే,
650 రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్ అంతా కూడా మీకు. ప్యూర్ కాటన్ మేడం ఇది.
ఓకే,
మన దగ్గర ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ రేట్ లో 450 రూపీస్ కి ఇస్తున్నామండి.
450 ఓన్లీ.
అవునండి, 450 రూపాయలు.
ఓకే
ఇదే మేడం. ఇవన్నీ కూడా వీటిలో అంతా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా వస్తాయండి.
ఓకే,
ఇవన్నీ ఏ కలర్ కి ఆ కలర్, ఏ శారీకి ఆ శారీ డిజైన్స్ వస్తాయి మేడం. ఇదండి.
డిజైన్ అయితే చేంజ్ అవుతుంది.
అవును, డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇది ఇంకోండి, లోపల కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసారా వీటికి.
బాగుందండి. అవునవును.
అలా మల్టీ కలర్ కాంబినేషన్ అనేది ఇప్పుడంతా latest version madam cotton saris లో. ఇదండి, ఇక్కడంతా కూడా ఇది ప్లెయిన్ సింగిల్ కలర్ వచ్చిన ఈ పళ్ళు దగ్గరలోకి వచ్చేపాటి మాత్రం డబల్ త్రిబుల్ కలర్స్ వస్తాయి మేడం. ఇదండి, ఇవన్నీ కూడా కొత్త వెరైటీస్ అండి.
ఓకే ఓకే, డిఫరెంట్ గా ఉన్నాయండి.
ఇదండి మేడం, ఇది చూడండి, orange and red, yellow red orange red type వస్తుంది, బాగుంటుంది శారీ. ఇదే మేడం, ఆరెంజ్ రెడ్ లోని సింపుల్ గా ఉండాలండి.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ కూడా కొత్త వెరైటీస్ అండి.
ఓకే
జనరల్ గా అసలు మార్కెట్ లో తక్కువలో తక్కువ వేసుకున్నా సరే 650 రూపీస్ ఉందండి ఈ ఐటమ్.
ఓకే,
కానీ మనం ఇస్తున్న రేట్ మాత్రం 450 రూపీసే. అది కూడా మీకు నెక్స్ట్ ఈ తర్వాత అంతా కూడా రేట్స్ అనేది చాలా పెరిగిపోతుంది మేడం ఈ ఐటమ్ లో.
450. సమ్మర్ లో బాగా పెరుగుతుంది అనుకుంటా.
అవును, ఖచ్చితంగా పెరుగుద్ది. ఇదిగోండి, ప్రెసెంట్ ఇస్తున్న ఆఫర్ రేట్ మాత్రమేనండి ఇది 450 రూపాయలు.
బాగుందండి.
తర్వాత తర్వాత మాత్రం రేట్ పెరుగుద్ది.
ఓకే
రీసెలర్స్ వాళ్ళు ఎవరున్నా సరే ముందే ఐటమ్ అనేది పర్చేస్ చేసి పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి. తర్వాత అన్నది రేట్ పెరిగేదే. ఈ రేట్స్ అన్నది అస్సలు దొరకవు తర్వాత.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా బెంగాలీ కాటన్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి బెంగాలీ కాటన్ లోనే different different models and double borders అని వీవింగ్స్ అన్ని కూడా కొత్త మోడల్స్ తెప్పించి మేడం. ఒకసారి చూడండి ఇవన్నీ కూడా.
ఓకే
వీటిలోనే ఇక్కత్ బార్డర్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి, నెక్స్ట్ థ్రెడ్డింగ్ వీవింగ్స్ వస్తాయి, అన్ని మోడల్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
మీకు ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కొక్క మోడల్ కి. ఇదిగోండి,
గ్యాప్ డిజైన్ టైప్ లో వచ్చింది, మిడిల్ లో వచ్చి డిజైన్.
ఇదంతా కూడా గ్యాప్ బార్డర్ అంటారు మేడం, డబల్ బార్డర్ వస్తుంది.
బాగుంది.
ఇదండి శారీ చూడండి, లుక్ ఎంత బాగుంటుందో ఇది.
ఓకే,
ఇదండి మేడం, ఇది పళ్ళు వస్తుందండి, జస్ట్ స్ట్రైప్ డిజైన్ తో వస్తుంది, చాలా సింపుల్ గా చాలా బాగుంటుంది మేడం.
ఇది పళ్ళు అండి.
ఇదిగోండి, కింద బార్డర్ చూడండి, అంతా కూడా డబల్ బార్డర్ వస్తుంది, పైన కూడా డబల్ బార్డర్ వస్తుంది, అది కూడా గ్యాప్ బార్డర్ తో వస్తుంది మేడం.
ఓకే
ఇదిగోండి, ఇది అంతా కూడా మనకి బెంగాలీ కాటన్ లో కొత్త వెరైటీ.
ఓకే,
ఇదిగోండి, డిజైన్ అంతా కూడా ప్రింటెడ్ చూడండి, సింపుల్ చాలా బాగుంటది.
బాగుందండి సారీ.
ఇదే మేడం
బెంగాలీ కాటన్ అంటే కాటన్ లాగే ఉంటుందా?
కాటనే మేడం, ఇదంతా కూడా pure cotton.
కాటనే, ఇది ఒక type of Cotton.
కాకపోతే ఇది వేరే వీవింగ్, అంటే నేత అంటారు కదండి, ఆ స్టైల్స్ లో వస్తాయి మేడం ఈ డిజైన్స్ అన్ని కూడా.
Okay ఓకే, కానీ బాగుందండి.
నేత శారీస్ స్టైల్ ఎలా వస్తుందో ఆ డిజైన్ వస్తుంది, కానీ క్వాలిటీ కూడా ప్యూర్ కాటన్ తోనే వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే.
ఓకే,
ఇదండి, ఇవన్నీ కూడా వీటిల్లోనే అండి. ఇదిగోండి, గ్యాప్ బార్డర్స్ లోని ఇది ఒక కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, అవునండి, ఇదండి మేడం, ఇది చూడండి, ఇదంతా కూడా సింగిల్ బార్డర్ వస్తుంది, కింద బార్డర్ డిజైన్ అంతా మారిద్ది.
ఇప్పుడు చూసిన దానిలోనే ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్, డిజైన్ వేరు. ఓకే ఓకే,
ఇదే మేడం, దీంట్లోనే ఇది ఒక మోడల్.
శారీస్ అన్ని చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి, ఒకదానికొకటి.
చాలా డిఫరెంట్ మోడల్ వస్తుందండి. ఇది చూసినట్టయితే మీకు అంతా కూడా మధ్యలో బుటీ డిజైన్స్ వస్తాయి మేడం శారీకి.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక వెరైటీ, ఇది బుటీ డిజైన్స్ వస్తాయి.
మంచి పట్టు స్టైల్లో ఉన్నాయండి చక్క శారీస్, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ అవును మేడం, బెంగాలీ చూసే వాళ్ళు కూడా బెంగాలీ కాటన్ శారీ అనేది అన్నట్టుగా తెలియదు. ఒక ఫ్యాన్సీ డిఫరెంట్ మోడల్ కాటన్ లో పట్టు డిజైన్ స్టైల్ వస్తుంది.
ఇదైతే చాలా బాగుంది.
ఇదిగోండి, ఇదంతా కూడా మీకు పైన కింద ఎక్కత్త డిజైన్ లాగా కనిపిస్తుంది,
అవును, ఇది చాలా బాగుంది అసలు శారీ అయితే.
ఎక్కత్త డిజైన్ లాగా వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ అండి, ఇదంతా కూడా అది థ్రెడ్డింగ్ వీవింగ్ అది.
అవును.
ఇదే మేడం, దీంట్లో కలర్ వచ్చేసి ఇది వస్తుంది.
ఇది ఒక కలర్ దానిలోనే.
అవును మేడం, దాంట్లో అది ఒక కలర్. ఇదే మేడం, ఇదంతా ఇంకా డిఫరెంట్. ఈ శారీ మొత్తం డిఫరెంట్, ఇది వేరే స్టైల్ వస్తుంది.
ఓకే, ఇది ఒక స్టైల్ వస్తుంది.
కింద బార్డర్ కూడా చూసా అంత షైన్ ఉంది, ఎంత బాగుంది ఐటమ్.
ఓకే, టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, బాగుందండి.
ఇదే మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక మోడల్ మేడం వీటిల్లోనే.
ఇది ఒక డిజైన్ వస్తుంది.
అవునండి, మీకు ఐటమ్ చూసే కొద్ది చాలా మోడల్స్ ఉంటాయండి వీటిలో.
ఓకే, ఇది కూడా బాగుంది.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని, కొత్త వెరైటీస్ అన్ని మనం బెంగాలీ కాటన్ లో తెప్పించాం మేడం ఈసారి.
ఓకే.
ఈ వీడియో అంతా కూడా మనకి స్పెషల్ ఐటమ్ ఓన్లీ కాటన్స్ కోసమే.
ఓకే, చాలా బాగున్నాయి.
ఇదే మేడం, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్, ఇవన్నీ బెంగాలీ కాటన్.
అది హైలైట్ అది.
ఇదిగోండి డిజైన్స్ చూడండి ఎంత లుక్ ఉంటాయో.
ఓకే, ఇది డిఫరెంట్ గా ఉంది ఇంకా. ఓకే.
ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి. షాప్ దగ్గర విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ చూపిస్తాం, చాలా డిజైన్స్ వస్తాయి వీటిలో అంతా కూడా. లేదు కొరియర్స్ అయితే కనుక తెలిసిందే కదా, వాట్సాప్ లో మెసేజ్ చేయాలి, ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయాలి మేడం వీటిలో.
ఓకే. ఓకే.
ఇదిగోండి, లేదు కొరియర్ అనే వాళ్ళు కనుక, లేదా షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే మీకు ఇక్కడ వీడియోలో ఓపెన్ చేసిన సేమ్ ఇక్కత్ డిజైన్, అదే కలర్, అదే డిజైన్ ఉండాలి, అదే ప్యాటర్న్ ఉండాలి అనేది దొరకవండి. అవన్నీ కూడా రీసెలర్స్ వాళ్ళకంతా అంటే బల్క్ ఆర్డర్స్ మీద ముందు వెళ్ళిపోతాయి స్టాక్ అంతా.
ఓకే.
అంటే వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకున్నట్టు దొరుకుతాయి. కొంచెం లేట్ అయింది, ఒక 1 అవర్ లేట్ అయింది అంటే కనుక దొరకవు మేడం ఐటమ్ అంతా.
శారీ అయితే చాలా బాగుందండి.
ఇదిగోండి శారీ మొత్తం కూడా లుక్ చూసారు ఎంత బాగుందో.
ఇప్పుడు ఇది పెద్దవాళ్ళకేనండి, ఎవరైనా కట్టొచ్చు అంటారా?
ఇవి అనేది ఎవరైనా వాడేస్తున్నారండి.
ఎవరైనా కట్టొచ్చా?
ఇప్పుడు కాటన్ అనేది మిడిల్ ఏజ్ అంటే ఒక 30-35 ఏజ్ వాళ్ళు కూడా వాడుకుంటున్నారు మేడం ఇంట్లోకి. కాటన్ వాడడానికి ఏజ్ అనేది సంబంధం లేదండి, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
కాస్ట్ ఎంత అండి ఇవి?
ఇవి కాస్ట్ అంతా కూడా మనకి జనరల్ గా అయితే 750 రూపీస్ ఉంటుందండి.
ఓకే,
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 400 రూపీస్ కే బెంగాలీ కాటన్ శారీస్ ఇస్తున్నాం మేడం.
ఓన్లీ 400 రూపీస్.
అవునండి, ఓన్లీ 400 రూపాయలకే. ఇదిగోండి చూడండి డిజైన్స్ కూడా ఎంత బాగుంటాయో.
ఓకే, చాలా బాగుందండి శారీ.
ఇదిగోండి మేడం, మీకు సేమ్ ఇదే డిజైన్స్ కావాలన్నా దొరకవండి. ఎప్పటికప్పుడు అప్డేట్ మోడల్స్ వచ్చేస్తున్నాయండి వీటిలో మా దగ్గర. అంటే ఒకవేళ స్టాక్ అయింది అనుకోండి వెంటనే రీస్టాక్ చేసేస్తాం కాబట్టి వీటిలో కొత్త మోడల్స్ కూడా వచ్చేస్తాయి.
ఓకే.
అవి అప్పటికప్పుడు చూపిలేం కదా వీడియోలో.
అవును.
ప్రెసెంట్ అప్పుడు ఉన్న ఐటమ్ అంతా కూడా మీకు షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కానీ కొరియర్స్ వాళ్ళకి కానీ చూపిస్తాము.
ఓకే.
రీసెలర్స్ వాళ్ళు ఎవరున్నా సరే ఐటమ్ కాటన్ లో దొరికిన ఐటమ్ దొరికినట్టు అన్నట్టుగా సేల్స్ పర్చేస్ చేసి కొనుక్కొని దగ్గర పెట్టుకోండి. రేట్స్ అనేది మాత్రం చాలా హై అయిపోతాయి తర్వాత తర్వాత మన చేతుల్లోకి అందవు తర్వాత రేట్లు.
అవును. ఓకే. ఓకే.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా poly cotton with weaving designs madam. ఇవన్నీ కూడా అంటే మనకి కాటన్ వచ్చేదంతా కూడా ఫ్యాన్సీ మెటీరియల్ స్టైల్ వస్తుంది. అది కూడా కాటన్ లోనే ఫ్యాన్సీ స్టైల్ మేడం ఇదంతా కూడా.
ఓకే.
ఇదండి చూడండి, మొత్తం డిజైన్స్ కూడా మనకు వచ్చేసి ఒక 4 to 5 design sets వస్తాయి మేడం. ఇవన్నీ కూడా అన్ని డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. దీనిలో డార్క్ కలర్స్ నుండి లైట్ కలర్స్ కాంబినేషన్స్ అన్ని ఉంటాయి.
ఓకే.
ఒక్కొక్క మోడల్ మీకు చూపిస్తాను. ఇదిగోండి,
ఓకే.
ఇదండి మేడం. ఇది వచ్చేసి టోటల్ డార్క్ కలర్ అండి. దీంట్లో సెట్ వైజ్ వస్తుంది, సెట్ కలర్స్ వస్తాయి. ఇదండి శారీ చూడండి, ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది మీకు కిందంతా కూడా జరీ వీవింగ్ డిజైన్ తో వస్తుంది బార్డర్.
ఓకే.
ఇదండి శారీ చూడండి, మొత్తం కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి.
ఓకే.
డార్క్ కలర్ ఫ్లోరల్ డిజైన్ ఇది. ఇది మొత్తము ఇంకోండి డార్క్ కలర్ మీద, అది కూడా డార్క్ పింక్ అనే పాటికి డార్క్ పింక్ గోల్డ్ కాంబినేషన్ చాలా సూపర్ ఉంటుంది మేడం ఎప్పుడు కూడా.
చాలా బాగుందండి. అవును, చాలా బాగుంది. అందులో బ్లాక్ వచ్చింది కదా, బ్లాక్ కాంబినేషన్ బాగుంది.
అవును మేడం,
విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇదే మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది బ్లౌజా?
సింపుల్ గా ప్లెయిన్ వస్తుంది, కాటన్ శారీ కాబట్టి.
నీట్ గా ఉంది. అవును.
ఇదండి శారీ ఎండింగ్ వరకు కూడా మనకి ప్రింటెడ్ డిజైన్ లాగా వస్తుంది మేడం. ఇదిగోండి,
ఓకే, చాలా బాగుందండి. ఎంతండి కాస్ట్ ఇది?
ఇది వచ్చేసి ప్రెసెంట్ ఆఫర్ రేట్ కి ఇస్తున్నామండి. జనరల్ గా ఇది 550 రూపీస్ శారీ మేడం.
ఓకే,
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 350 రూపాయలకి ఇస్తున్నామండి.
350కే.
అవునండి, 350కే fancy poly cotton saris with blouse వస్తుంది మేడం.
okay.
అవి డిజైన్స్ కూడా చూడండి, మీకు ఎప్పుడు లేని కొత్త డిజైన్స్ మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా కొత్త వెరైటీలో.
లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది.
డార్క్ చార్ట్ ఉంది, రెండు చార్ట్స్ ఉన్నాయండి.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ చార్ట్ లో మంచి ఫ్యాన్సీ కలర్ మేడం ఇది.
బాగుంది కలర్, ఇది కూడా లైట్ కలర్.
ఇదండి మేడం, ఇది లక్స్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు, ఇది శారీ.
ఇదంతా కూడా పళ్ళు మేడం. ఇది పళ్ళు డిజైన్ చూస్తే ఎంత బాగుందో.
అవును.
ఇదంతా కూడా శారీ డిజైన్ అండి. ఇదే మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. ఇదే మేడం, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది.
శారీ మొత్తం కూడా ఇదే ప్రింటెడ్ అండి.
ఓకే.
కింద కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది మేడం. బార్డర్ అంతా కూడా చాలా సింపుల్ గా క్లాసిక్ గా, రేట్ కూడా మంచి రీజనబుల్ రేటు, అందుబాటు రేట్లో ఉంటుందండి ఎవరికైనా సరే.
ఓకే, 350 రూపీస్.
350 రూపీస్. మన నక్షత్ర సిల్క్స్ ఏంటంటే ముందు రేటు చూస్తాము, నెక్స్ట్ క్వాలిటీ చూస్తామండి. క్వాలిటీ మంచిది ఇవ్వాలా, రేట్ తక్కువలు ఇవ్వాలని రీసెలర్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే మంచి రేట్ లో అందుబాటు రేట్ లో తీసుకొస్తాం మేడం ఐటమ్ అంతా కూడా.
Okay. ఓకే.
ఇదేం మేడం, ఇదేం మేడం. ఇది వచ్చేసి ఇంకా లైట్ చార్ట్, ఇది వైట్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ తో వస్తుంది మేడం. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలర్స్ వస్తాయి madam. White background light chart అంతా కూడా లిమిటెడ్, చాలా లిమిటెడ్ కలర్స్ మేడం వీటిల్లో.
ఓకే.
ఇదండి, ఇది పళ్ళు. ఇంకోటి శారీ మొత్తం కూడా ఇదే ప్రింటెడ్ అండి ఇది. ఇదే మేడం, దీని బార్డర్ చూసినట్టయితే ఇందాక దాంతో కూడా డిఫరెంట్ వస్తుంది మేడం ఇది.
అవును, లైన్స్ బార్డర్ వచ్చింది కదా.
ఇదంతా కూడా ఒక స్ట్రైప్ వీవింగ్ టైప్ వస్తుందండి.
అవును.
ఇది బాగుంటది మేడం.
ఓకే.
మన దగ్గర ఈ మోడల్స్ కాదండి, అంటే వీడియోలో చూపిస్తున్న ఐటమ్స్ ఉంటాయని కాదండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, షాప్ ని విజిట్
అంటే కాటన్ కాటన్ చీరా జాకెట్లు ఉంటాయి, కాటన్ ఓన్లీ శారీ ఉంటుంది, బ్లౌజ్ లేకుండా కాటన్ కావాలంటే అది ఉంటాయి.
ఓకే.
ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, బెడ్షీట్స్ ఉంటాయి. ఆల్రెడీ మనం చాలా బెడ్షీట్స్ వీడియోస్ చేస్తున్నామండి. చాలా మంది కస్టమర్స్ యూజ్ అయిందండి ఆ బెడ్షీట్స్ వీడియో. అలాంటి ఐటమ్స్ మన దగ్గర ఇంకా చాలా ఉంటాయి. ఎవరైనా షాప్ దగ్గర విజిట్ చేస్తుంటే కనుక విజిట్ చేయండి, మీకు ఏ మోడల్స్ కావాలో మా దగ్గర ఉంటాయి.
ఓకే. ఓకే.
అంటే కొంచెం ఇప్పుడు షాప్ దగ్గర ఉన్న బిజీ వల్ల, రష్ వల్ల మనం ఈ ఐటమ్స్ అన్ని చూపించలేకపోతున్నాం ఈ వీడియోలో.
అవును.
ఇలాంటి మోడల్స్ మన దగ్గర చాలా ఉంటాయి మేడం. ఇది
ఓకే, కలర్ బాగుంది ఇది.
అది లైట్ కాంబినేషన్ వస్తుంది, గ్రే కలర్. ఇది వచ్చేసి డార్క్ కాంబినేషన్ మేడం. అంటే మీకు డిజైన్స్ పరంగా చూపిస్తున్నాను ఒక్కొక్క పీస్ అంతే.
ఓకే.
ఇది
నీట్ బాగుందండి, ఇది కూడా నీట్ గా ఉంది డిజైన్.
అవును, చాలా ఈ కలర్స్ వచ్చే కూడా చాలా సింపుల్ కలర్స్, క్లాసిక్ కలర్స్ వస్తాయి మేడం ఇవన్నీ.
ఓకే.
మీకు ఏదైనా సరే 350 రూపాయలు పడుతుందండి. ఫ్యాన్సీ కాటన్ వస్తుంది విత్ బ్లౌజ్ మేడం. ఇదంతా
ఓకే, డార్క్ చార్ట్ ఉంది, లైట్ చార్ట్ ఉంది, రెండు వచ్చాయి.
లైట్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక వాట్సాప్ లో మెసేజ్ స్క్రీన్ షాట్ పెట్టేసి మెసేజ్ చేయాలండి. ఎన్ని పీసెస్ కూడా మెన్షన్ చేయండి. ఒక 1 or 2 days late అయినా సరే కంపల్సరీ వాట్సాప్ లో మెసేజ్ కి రెస్పాండ్ అవుతాము. కాల్స్ అనేది మాత్రం లొకేషన్ తెలియడం కోసం అయితేనే కాల్స్ చేయండి.
ఓకే, నెక్స్ట్ ఏం ఐటమ్ అండి?
ఇప్పుడంతా కూడా మనకి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ మేడం. ఇవన్నీ కూడా మనకి అది కూడా వీవింగ్ డిజైన్స్ అంటే వర్క్ డిజైన్స్ తో వస్తాయి మేడం.
ఓకే.
కాలేజ్ వేర్ వాళ్ళు కానీ టీచర్స్ కానీ ఎవరైనా యూజ్ చేసుకునేటట్టు.
ఓ
ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే ఎంప్లాయీస్ కూడా చాలా మంది అడుగుతున్నారండి. లాస్ట్ టైం ఈ వీడియోస్ మనం బాగా షేర్ చేసాము, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది మేడం ఐటమ్ కి అయితే.
అవును. ఓకే. ఓకే.
అందుకని ఇప్పుడు ఇంకా బల్క్ లాట్ ఎక్కువ కొని చాలా డిజైన్స్ తో తీసుకొచ్చాం మేడం మీ ముందుకి. ఇదిగోండి,
ఓకే. బాగుందండి.
ఇదంతా కూడా మనకి కాటన్ బేస్డ్ ఐటమ్ వస్తుందండి. ఇదండి ఫ్రంట్ అంతా కూడా నెక్ వర్క్ డిజైన్ వస్తుంది అంతా.
ఓకే. బాటమ్ ఉందండి.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి ప్యాంట్ మేడం, ఇది కింద బాటమ్ ఇది.
ఓకే, అది దుపట్టానా?
ఇదిగోండి మేడం, ఇది దుప్పట్టా వస్తుంది. ఇది
ఓకే.
ఇదే మేడం, ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తే ఎంత సైజ్ వస్తుంది ఏంటన్నది. ఇదిగోండి.
డైలీ వేర్ కి చాలా బాగుంటాయండి.
అవును మేడం, ఇదిగోండి,
ఓకే, ఇది దుపట్టా.
ఇది కూడా పెద్ద సైజ్ వస్తుందండి ఇది. ఇదండి ప్రింటెడ్ దుప్పట్టా వస్తుంది, బాగుంటుంది మేడం క్లాత్ కూడా.
ఓకే.
ఇవంతా కూడా మనకి కాటన్ బేస్ తోనే వస్తుందండి. ఇదండి ఇదంతా మోడల్ మీరు చూసారు కదా, టాప్ అంతా కూడా వర్క్ డిజైన్.
అవును.
ఇది అంతా ఒక model work design madam. Next ఇదిగోండి మేడం, ఇది ఇంకొకటి చూపిస్తాను.
విత్ సీక్వెన్స్ తోటి వస్తుందండి. నెక్ దగ్గర అంతా మనకి వర్క్ వచ్చి సీక్వెన్స్ తోటి వస్తుంది.
అవునండి,
ఓకే, ఇది next model.
ఇదే మేడం, ఇది ఇంకొక model madam. ఇది ఇదంతా కూడా చూసినట్టయితే స్ట్రైట్ లైన్ వచ్చేసి చుట్టూ కూడా డిజైన్ వస్తుంది madam, balls Designs type వస్తుంది.
Okay, straight line వస్తుంది. Okay okay.
ఇది ఒక మోడల్ అండి.
ఓకే.
దీనికి కూడా మనకి టాప్ అండ్ బాటమ్ వస్తుంది, అది కూడా డిజైన్ అవుతూ వస్తుందండి. ఇదే మేడం, దీనికి వచ్చేసి బాటమ్ ఈ డిజైన్ వస్తుందండి.
Okay.
ఇదే మేడం, దుప్పటాకి ఈ డిజైన్ వస్తుంది.
ఓకే.
వీటిల్లోనే మనకి ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
కాస్ట్ ఎంత అండి?
ఇది ప్రెసెంట్ మనం ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నామండి. ఎండాకాలంకి అంటే కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకని స్పెషల్ ఆఫర్స్ రేట్లో మనం ఇస్తున్నాము.
ఓకే,
జస్ట్ 400 రూపీస్ పడుతుందండి.
400 రూపీస్. ఓకే
అవునండి, 400 రూపాయలు పడుతుంది. డిజైన్స్ కూడా చాలా సూపర్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఇది పైన ఈ డిజైన్ వస్తుంది.
ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ స్టైల్ వస్తుంది మేడం, అటు ఇటు వస్తుంది, మధ్యలో అంతా కూడా స్ట్రైట్ లైన్ డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే
దీనికి కూడా కామన్ ఈ ప్యాంట్ బాటమ్ వస్తుంది. ఇదే మేడం చున్నీ ఇది వస్తుంది.
ఓకే
ఇలాంటి డిజైన్స్ అంతా కూడా మీకు జస్ట్ చూపించే శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాం, శాంపిల్ డిజైన్స్. ఇదే మేడం, ఇది వచ్చేసి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి చూడడానికి కలంకారీ డిజైన్ టైప్ వస్తుంది మేడం, కొత్త మోడల్ వస్తుంది.
ఓకే
ఇదండి, ఇదంతా కూడా చూసారు మొత్తం వర్క్ డిజైన్ వచ్చింది, ఇదంతా కూడా నెక్ వర్క్.
ఓకే,
ఇదే మేడం, దీనికి బాటమ్ వచ్చేసి ఇలా డిజైన్ వస్తుందండి దీనికి.
ఇది బాటమ్ వస్తుంది.
అవును బాటమ్ అండి అది. ఇదే మేడం, ఇది వచ్చేసి దుప్పటా ప్రింట్ మేడం ఇది.
ఓకే, ఇది దుపట్టానా?
అవును, ఇది దుప్పటా డిజైన్ వస్తుందండి. చూడండి ఇది
బాగుందండి డిజైన్. ఓకే
ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే 400 రూపీస్ పడుతుంది. అది కూడా ఆఫర్ రేట్స్ మేడం ఇప్పుడు. ఇదిగోండి,
ఓకే, ఇది దుపట్టా వస్తుంది, బాగుంది కాటన్.
ఇది దుప్పటా వస్తుంది. మీకు ఇక్కడ చూపించిన ఈ 4 డిజైన్సే కాదండి, మా దగ్గర ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. నియర్లీ 10 to 12 designs వరకు వస్తాయండి. వీడియోలో మనం అన్ని చూపించలేం కాబట్టి కొన్ని డిజైన్స్ శాంపిల్స్ కోసం చూపిస్తున్నాము.
ఓకే
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి. రీసెలర్స్ వాళ్ళు ఎవరున్నా సరే త్వరగా ఆర్డర్ చేసుకోండి. మీకు బండిల్కి వచ్చేసి 4 డిజైన్స్ స్టార్ట్ వస్తుంది మేడం వీటిలో అంతా కూడా.
ఓకే, ఇది ఒక డిజైనా? ఈ చివర ఇదో డిజైన్ వస్తుంది.
ఇదే మేడం, అదొక డిజైన్. ఇదే మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి వీటిలో అంతా కూడా.
ఓకే
ఇదిగోండి, మీకు ఏదైనా సరే ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. కానీ తక్కువ మనకు అసలు చాలా రేట్ రీజనబుల్ 400 రూపీస్ కి ఇచ్చేస్తున్నామండి ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే, బాగుందండి.
మంచి ఐటమ్ మేడం ఇదిగోండి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఇది వచ్చేసి ఫ్యాన్సీలోనే మనకి వర్క్ బ్లౌజ్, మనకంతా జకాట్ బ్లౌజ్ అనేది వేరేగా వస్తుంది మేడం ఈ ఐటమ్ కి. చూడండి చాలా బాగుంటది ఐటమ్ అయితే. ఇదండి
ఓకే,
ఇదండి శారీ చూడండి, గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది మేడం ఇది.
చాలా బాగుందండి కలర్,
ఇదండి మేడం,
మంచి లుక్ ఉంది, చాలా క్లాసీ లుక్ ఉంది శారీ.
చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం ఐటమ్ అది. ఫ్యాన్సీ లుక్ వస్తుంది మేడం అంతా కూడా.
ఓకే, చాలా బాగుంది.
ఇదే మేడం,
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు మేడం. ఇది శారీ మొత్తం కూడా షైనింగ్ లుక్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే,
మీకు కింద అంతా కూడా డబల్ బార్డర్ వస్తుంది.
బాగుందండి.
అదంతా కూడా ఇదిగోండి, ఇది టెంపుల్ డిజైన్ బార్డర్. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
ఇదండి శారీ చూడండి ఎంత బాగుంటుందో. షైనింగ్ కూడా చూసారు ఎంత క్లాసిక్ షైనింగ్ వస్తుందో, చాలా సూపర్ ఉంటుంది ఇది.
చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ ఏమో మనకి జకాడ్ వస్తుంది.
ఇదే మేడం బ్లౌజ్ వచ్చేసి సేమ్ దీనిలోనే బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోనే వస్తుందండి బ్లౌజ్. ఇదిగోండి,
ఓకే,
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. అంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్లౌజ్ ఇది వాడాలంటే వాడుకోవచ్చు, నేను ఇంత ఫ్యాన్సీగా ఉన్నప్పుడు దీన్ని తగ్గట్టుగానే బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చు అండి.
బాగుంది. లేదా బ్లాక్ చేసుకోవచ్చు చక్కగా. మంచి వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా చేయొచ్చు.
మనకి ఏంటంటే బ్లౌజ్ విత్ బ్లౌజ్ అనేది రావాలి కాబట్టి విత్ బ్లౌజ్ తోనే వస్తుంది. మనకి రేట్స్ అయితే మాత్రం సూపర్ మంచి ఆఫర్ రేట్ వస్తుందండి.
ఎంత అండి కాస్ట్?
ఇది జనరల్ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ శారీ మేడం.
ఓకే.
మీకు ఓన్లీ శారీనే 650 రూపీస్ ఉంటుంది మేడం. కానీ మనం కంపెనీ వాళ్ళతో మనం డిస్కస్ చేసి బ్లౌజ్ పీస్ కూడా మంచి ఆఫర్ రేట్ తీసుకొచ్చి 350 రూపీస్ గా మనం శారీ ఇస్తున్నామండి.
ఓకే, 350కి చాలా బాగుందండి అసలు.
అవునండి, 350 రూపాయలకి చూసారా ఎంత మంచి శారీ మేడం ఇది.
350 రూపీస్ లా లేదు శారీ, బాగుందండి.
ఇదే మేడం మీకు ఇందాక ఓపెన్ చేసిన శారీలోని ఇది ఇంకొక కలర్ అండి దీంట్లోనే. ఇదండి, ఇది రామా బ్లూ అంటారండి.
ఓకే.
రామా బ్లూ కి navy blue combination, royal blue combination వస్తుంది శారీ. ఇదే మేడం మీకు వీవింగ్ అంతా చూడండి, సూపర్ షైనింగ్ వస్తుంది.
శారీస్ మంచి షైనింగ్ ఉన్నాయి కానీ
ఆ జరీ వీవింగ్ చూడండి మేడం, ముందు మెయిన్ అది హైలైట్ అయిపోద్ది అసలు శారీ మొత్తానికి కూడా.
బాగుంది. అవును,
అసలు 350 రూపాయల శారీ అన్నది అయితే ఎవ్వరు కనిపెట్టలేరు దీని రేట్ అయితే, అంత గ్రాండ్ లుక్ ఉంటుంది మేడం శారీ.
అలా అనిపించదు. ఓకే.
ఇదే దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది దీని బ్లౌజ్.
బార్డర్ కలర్ లోనే మనకి బ్లౌజ్ ఉంటుంది.
అవునండి, ఇదే మేడం.
ఓకే, ఓన్లీ 350 రూపీస్ అండి.
అవునండి, ఓన్లీ 350 రూపాయలే పడుతుంది. వీటిలో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఇదిగోండి, మీకు శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చిందే కాకుండా వీటిలో డిజైన్ చూపిస్తాం మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇది మేడం శారీ మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ జకాట్ డిజైన్ వస్తుంది.
ఆహా, శారీలో డిజైన్. ఓకే, సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
కింద బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
అవును,
ఇదే మేడం.
సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా.
అవును మేడం, మొత్తం కూడా ఇదిగోండి, ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
ఇదండి శారీ చూడండి, మొత్తం లోపలంతా కూడా గ్రీన్ బార్డర్ తో అసలు చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే.
ఓకే.
ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి.
మీకు ఏ శారీ ఇలాంటి మోడల్స్ ఇంకా ఉన్నాయండి, ఏదైనా సరే మనకి 350 రూపాయలు పడుతుంది. ఇదే madam, mustard yellow and black combination. ఇది దీని బ్లౌజ్ ఇదండి.
దేనికి అదే ఉన్నాయండి ఓపెన్ చేస్తే.
అంతే మేడం, ఇవన్నీ కూడా మనకి తెప్పించే ఐటమ్ అలా ఉంటుంది మేడం. ఇదంతా కూడా స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ ఐటమ్స్ తెప్పిస్తాం మేడం. ఎప్పటికప్పుడు ఐటమ్ చేంజ్ అయిపోతుంది మన దగ్గర.
ఓకే, ఇది పళ్ళు.
రీసెలర్స్ వాళ్ళకైతే కనుక మా షాపు మంచి అందుబాటు రేట్లలో మంచి క్వాలిటీ అందించే రకం మేడం మాది షాప్ అంతా కూడా.
ఓకే, బాగుంది,
ఇదే మేడం బార్డర్ చూసారు అంత డిఫరెంట్ లుక్.
బాగుందండి.
ఇదే మేడం దీని బ్లౌజ్ వచ్చేసి ఇది.
మంచి షైనింగ్ ఉన్నాయి అసలు శారీస్ మాత్రం.
శారీస్ అయితే సూపర్ మేడం, రేటు కూడా అంతే బాగుంటుంది మేడం.
ఓన్లీ 350, 350.
అవునండి, ఏదైనా 350 రూపాయలే.
ఓకే.
ఇప్పుడు అంతా కూడా మనకి కాటన్ లోనే వన్ జాయింట్ శారీస్ మేడం. ఇవి రెండు ముక్కల చీరలు అంటారు కదా, ఆ ఐటమ్ మేడం ఇది. మీకు డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ వస్తుంది. అది కూడా 2 డిజైన్స్ చార్ట్స్ వస్తాయి మేడం వీటిలో.
ఓకే.
ఇదే మేడం, ఇవంతా కూడా ఒక డిజైన్ చార్ట్ వస్తుంది. నెక్స్ట్ ఈ 4 డిజైన్స్ వచ్చేసి ఈ 4 designs special designs chart madam ఇది. మీకు ఇవన్నీ కూడా ఇవి ఇదే మీకు ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో.
ఓకే,
ఇదే మేడం.
ఓకే, వన్ జాయింట్ వస్తుందా?
అవునండి, అతుకు వస్తుంది, ఒక 1 జాయింట్ వస్తుంది మేడం దీనికి. ఇదే అండి, ఇదే మేడం, ఇది శారీ లోపల కట్టు చెంగు వస్తుంది. ఇది ఇక్కడ నుండి స్టార్ట్ మేడం ఇది శారీ. ఇదిగోండి
ఓకే,
శారీ మొత్తం చూడండి, అంతా కూడా కింద బార్డర్ డిజైన్ వస్తుంది అంతగా. ఇదండి మేడం, ఇదంతా శారీ మేడం.
ఇక్కడ వచ్చింది జాయింట్.
ఇక్కడ వచ్చింది మేడం జాయింట్. అద్దుగా అన్నది మాత్రం కంపల్సరీ వస్తుంది మేడం ఈ ఐటమ్ కి. అంటే ఇది జనరల్ శారీ, ఓన్లీ శారీ వచ్చేసి మనకి 450 రూపాయలు ఖరీదు మేడం. ఇది 450 రూపీస్ శారీ వాల్యూ మేడం. ఇది ప్రజెంట్ ఇలా వన్ జాయింట్ వచ్చింది, మనం ఆఫర్ రేట్ లో తీసుకొచ్చాం కాబట్టి మనకి శారీ వచ్చేసి 180 రూపాయలకి ఇస్తున్నామండి.
ఇప్పుడు ఎంత అండి? ఓకే, 180 రూపీస్.
అవునండి, 180 రూపాయలకి రెండు ముక్కల కాటన్ చీర వస్తుంది. అది కూడా ఇది ప్యూర్ కాటన్ వస్తుంది మేడం. ఇదిగోండి వీటిలో డిజైన్స్ చూడండి, అంతా కూడా చాలా కొత్త డిజైన్స్ వస్తుంది, కొత్త కలర్స్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా వీటికి అనేది కంపల్సరీ జాయింట్ వస్తుంది మేడం.
Okay
అది ఎక్కడ వస్తుంది అనేది మనం అయితే ఓపెన్ చేసి చూడలేము, చూపిలేము కూడా.
okay,
షాప్ దగ్గర విజిట్ చేసినా సరే మనం అయితే ఓపెన్ చేయలేము. ఇదిగోండి ఇదిగోండి డిజైన్స్ చూడండి, మొత్తం కూడా అన్ని కొత్త డిజైన్స్ అండి ఈ సమ్మర్ కి.
open లేదు.
అది కూడా మంచి మంచి రీజనబుల్ రేట్లో ఇస్తున్నాం మేడం. ఇదండి 180 రూపీస్ కి వన్ జాయింట్ కాటన్ శారీ వస్తుంది. ఇదండి డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయి అన్ని కూడా, ఒకదాని మించింది ఒక డిజైన్స్ వస్తాయండి వీటిల్లో. ఇదిగోండి మీకు ఇదే కాకుండా ఇదే మేడం, ఇది ఒక డిజైన్ అండి.
ప్యూర్ కాటన్
ఇది half and half design type వస్తుంది మేడం, అంటే జస్ట్ షేడెడ్ డిజైన్ టైప్ వస్తుంది మేడం.
షేడెడ్ వస్తుంది.
అవునండి, ఇదే మేడం,
ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుందండి ఈ శారీకి.
ఓకే
ఇదే మేడం శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ తో వస్తుంది. ఇది చూడండి
ఓకే,
మీకు ఇది కూడా అంతేనండి, సేమ్ ఆ రేట్కే 180 రూపీస్ కి ఈ టైప్ శారీస్ కూడా ఇస్తున్నామండి. ఈ 4 డిజైన్స్ వస్తాయి, వీటిలోని మొత్తం కంబైన్ డిజైన్ అండి ఇదంతా కూడా. ఇదంతా కూడా లీఫ్ డిజైన్ టైప్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి మేడం, దీని జాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది. ఇది జస్ట్ పెద్ద ఇబ్బంది కూడా ఏముండదండి, ఇక్కడ నుండి ఇక్కడ జస్ట్ చిన్న కట్ చేసేసి దగ్గర దగ్గర కుట్టేసేసుకోవచ్చు, అదే ఇబ్బంది ఉండదు.
మళ్ళీ జాయింట్.
రెండు ముక్కల చీర కూడా మంచి ఛాన్స్ రేటు 180 రూపాయలకి pure cotton one joint saris madam. ఇది చాలా మంది కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారు ఈ ఐటమ్ కోసం, మళ్ళీ రీస్టాక్ చేసాం వాళ్ళ కోసం. అది కూడా స్పెషల్ డిజైన్స్ రీస్టాక్ చేసాం ఇప్పుడు. ఇది.
ఇప్పుడు మనం చూసిన శారీలోనే ఇవి కలర్స్ అయితే ఉన్నాయండి. ఒక 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. వన్ జాయింట్ అయితే వస్తుంది కాబట్టి మనకి 180 రూపీస్ కే వస్తాయి. హోల్సేల్ ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. సింగిల్ కావాలంటే షాప్ ని విజిట్ చేయాల్సిందే. బల్క్ ఆర్డర్స్ కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. మీకు కొరియర్ పంపాలి అంటే బల్క్ ఆర్డర్ అయితే ఉండాలి. సో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నమాట, ప్యూర్ కాటన్. అలాగే వీళ్ళకి సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాప్స్ అయితే ఉన్నాయండి. అందులో వచ్చేసి మెన్స్ వేర్ ఉంటుంది, షూటింగ్ అండ్ షర్టింగ్ క్లాతింగ్ ఉంటుంది అనమాట. హోల్సేల్ ప్రైజెస్ కే ఇస్తారు. అలాగే లాల్చీ పైజమా సెట్స్ కూడా ఉన్నాయండి. సో విజిట్ చేసినప్పుడు ఒకసారి ట్రై చేయండి. మెన్స్ వేర్ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇంకా వీళ్ళ అప్డేట్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.